ఈ రోజు నుంచే ఈ రోజు నుంచే అసెంబ్లీ సమావేశాలు. అవును, ఏపీలో ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తున్న గవర్నర్ గారు అన్నమాట. అసెంబ్లీ సమావేశాలు సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఉదయం పది గంటలకు శాసనసభ, శాసనమండలి సభలను ఉద్దేశించి గవర్నర్ జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్ ప్రసంగించనున్నారు. తర్వాత సభ వాయిదా పడుతుంది పడనుంది. శాసనసభ వ్యవహారాల సలహా కమిటీ భేటీ అయ్యి ఈ సమావేశాలకు అయితే సంబంధించిన ఎజెండాను అయితే ఖరారు చేసిందనమాట. మరోవైపు అనర్హత పిటిషన్పై వైకాపా రెబల్ ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి రాతపూర్వకంగా సమాధానం పంపేందుకు శాసనసభాపతి ఇచ్చిన గడువు సోమవారంతో ముగియనుంది. వారు పంపే సమాధానాలను బట్టి ఈ నెల ఎనిమిదిన స్పీకర్ తమ్మినేని సీతారాం వారిని వ్యక్తిగతంగా పిలిచి మాట్లాడనున్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకుంటే ఈ రోజే మనకి అసెంబ్లీ సమావేశాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.